ఒక మనిషి ఆశీర్వదించబడాలంటే, దీవించబడాలంటే బైబిలు ఏం చెప్తా ఉన్నది, ఏం చేయమంటా ఉన్నది మనిషిని? మనం దీవించబడాలన్నా, ఆశీర్వదించబడాలన్నా, మేలులు అనుభవించాలన్నా దేవుణ్ణి నమ్మాలి. అంటే నమ్మకాన్ని మనం ఎక్కువ పెంపొందించుకోవాలి. దేవుడి పైన ఆశ పెట్టుకోవాలి. దేవుడి వైపు చూడాలి. దేవుడి మీద మనం పూర్తిగా నమ్మకత్వాన్ని కలిగించుకోవాలి. అలా నమ్మి ఉన్నప్పుడు మెండైనటువంటి దీవెనలు కలుగుతావి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, చాలామంది అపనమ్మకంతో ఉండి చాలామంది వారి జీవితాలలో దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్న కారణం ఏంటంటే వారు పరిపూర్ణంగా నమ్మటం లేదు దేవుడిని.